ఆ విలేజ్లో ఇదిగో మాకు మా తమ్ముడు కనిపించాడు. అది చూడండి, మా తమ్ముడికి ఏంటంటే దురదృష్టవశాత్తు చిన్నప్పుడు ఇలాగైపోయింది.
ఫోన్ చేస్తాను.
తమ్ముడు, నీకు ఎలాగైంది ఇది చిన్నప్పుడు?
చిన్నప్పుడు కరెంట్ షాక్ అయింది.
ఆహా.
కరెంట్ వైర్ పట్టేసింది.
స్తంభం ఎక్కి.
స్తంభం ఎక్కి వైర్ పట్టేసింది.
స్తంభం దేనికి ఎక్కువ? అక్కడ పక్షి కోసం.
పెట్టి ఉంటే తెలియక.
అంటే చిన్నప్పుడు ఫ్రెండ్స్, ఒక పక్షి ఏమో పైన ఉండేదంట కరెంటు వైర్లో. ఆ పక్షిని తీయడానికి వెళ్ళి తెలియక, పాపం చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడే తెలియక ఆ పక్షిని తీయడానికి వెళ్ళాడు. దురదృష్టవశాత్తు ఆ కరెంట్ వైర్లకు చేతులు తగిలి ఇలాగైపోయింది. అయితే వీనికి చిన్న కూడా ఇచ్చారంట, అని అవి చిన్నవి అయిపోయినాయి, అవి అవ్వట్లేదు. ప్రస్తుతానికి బాగానే ఉంది. పెన్షన్ ఏంటి వస్తుందా అంటే అమ్మగారికి అక్కడ ఇచ్చారు కదా, వర్కింగ్ ఇచ్చారట. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి హ్యాపీగా ఉన్నావా?
పర్లేదు.
హ్యాపీగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. Okay sir. Thank you.
Friends, ఈ అబ్బాయి కోసం ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Thank you.